ఈ బదనిక శాస్త్రం గురించి మాట్లాడుతూ నేను ఏమంటున్నా అంటే, చింత చెట్టు మీద ఉండే ఒక బదనికను తయారు చేసినప్పుడు మాత్రం ఎట్లుంటుంది అంటే, మృగశిర నక్షత్రం రోజు ఈ చింత చెట్టు యొక్క బదనికను విధిపూర్వకంగా తెచ్చి దాన్ని పాలతో నూరి సేవించిన కార్యసాధకులు కాగలరు. అంటే ఏ కార్యమైతే అనుకుంటారో ఆ కార్యాన్ని నెరవేర్చుకోవడానికి ఈ బదనిక అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ పాలతో పెరుగు తయారు చేసి సేవించిన వాళ్ళు సకల వ్యాధులను కూడా నివారించుకోవడానికి ఈ చింత చెట్టు బదనిక అనేది ఉపయోగపడుతుంది. అది మృగశిర నక్షత్రం రోజు ఆ చింత చెట్టు బదనికను కనుక తెచ్చుకొని మనం ఉపయోగించుకోగలిగితే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చేతికి ఒకవేళ ఇది ఈ బదనికను కనుక మనం ధరించితే అంటే ఎలాంటి భయం అనేది లేకుండా ఈ చింత చెట్టు బదనిక అనేది ఉపయోగపడుతుంది. ఇంకా ఒక అంటే మనము ఒక కార్యం ఏదన్నా ఒక కార్యం ఒక పని కావాలని చూసినప్పుడు మర్రి చెట్టుకు ఉండే బదనిక కనుక తె తెస్తే అంటే మృగశిర నక్షత్రం రోజు ఈ మర్రి చెట్టు బదనికను కనుక గ్రహించగలిగితే మనం ఏ కార్యం అనుకుంటామో ఆ కార్యాన్ని సిద్ధింపజేసుకోవడానికి అవకాశం ఉన్నదని చెప్తున్నాను. ఈ మర్రి బదనికను కనుక మనం తెచ్చుకోగలిగితే, అది మృగశిర నక్షత్రం రోజును కనుక తెచ్చుకోగలిగితే అత్యద్భుతమైన రిజల్ట్ అనేది ఉంటుంది. అయితే మనకి బాగా తెలిసినటువంటి ఒక బదనికని మనం కనుక తెచ్చుకోగలిగితే చూడండి, రేగు చెట్టు ఉంటుంది. ఆ రేగు చెట్టు యొక్క బదనిక అనురాధ నక్షత్రం రోజు కనుక మనం తెచ్చుకోగలిగితే ఆ ఆ బదనికతోని అత్యద్భుతమైన రిజల్ట్ అనేది ఒకటి. కుటుంబ సమస్యలు ఉన్న వాళ్ళకి ఈ రేగు చెట్టు బదనిక అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది అనేది ఈ సిద్ధు శాస్త్రము, ఈ సిద్ధుడు బదనికా శాస్త్రము శ్రీ ముగేంద్ర తంత్రం తోని మనకు చెప్పబడి ఉంటుంది. అయితే ఇంకా కొన్ని అత్యద్భుతమైన ఈ బదనిక శాస్త్రంలో అంటే ఒక్కొక్క చెట్టు అయితే ఇక్కడ ఒకటి మాత్రం నేను చాలామంది అడుగుతున్న వ్యక్తుల కోసం నేను ఈ పురాతనమైన శాస్త్ర గ్రంథాల్లో చూసినప్పుడు మనకు అర్థమైంది ఏంటంటే, ఇంకొకటి గన్నేరు చెట్టు అనేది ఉంటుంది, చాలామందికి తెలిసి ఉంటుంది. ఆ గన్నేరు చెట్టును మాత్రం పూర్వాషాఢ నక్షత్రం రోజును ఈ గన్నేరు బదనికను అంటే గన్నేరు బదనికను గాక, అంటే గన్నేరు చెట్టు మీద మొలిసినటువంటి ఈ బదనికను గాక తెస్తే దాన్ని మనం ధరించగలిగితే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అది బాగా ఉపయోగకరంగా ఉంటుంది అనేది గన్నేరు బదనిక అనేదాన్ని మనం చెప్తున్నాడు. అంటే ఈ ఈ బదనిక అనేది అంటే ఏ అది ఏ చెట్టు మీదనైనా మొలవని ఆ చెట్టు యొక్క అంటే అది మొలిసినది గన్నేరు అయి ఉండాలి. అలాంటి బదనికను కనుక మనం తీసుకొని వస్తే ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుందనేది శాస్త్రం మనకు సిద్ధు శాస్త్రము అనేది చెప్తున్నాడు. ఇది మనం ఇలాంటి అనేకమైన ప్రక్రియల్ని ఎలా చేయాలి, ఏం కథ అనేది మనకి ఆ క్లయింట్ వచ్చినప్పుడు వాళ్ళకి ఆ టైము పర్టికులర్ స్థితి దాన్ని బట్టి ఈ శాస్త్రాన్ని ఉపయోగించి మనం రిజల్ట్ తీసుకురావచ్చు అనేది అర్థమవుతుంది. మనం ఆ విధంగా ప్రయత్నించవచ్చు, రిజల్ట్ అనేది మనకు కనబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.